వైసీపీ నాలుగేళ్ల పాలనలో అవినీతి అక్రమాల తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఒరిగిందేమీ లేదు. నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి అక్రమ కేసులు, హత్య రాజకీయాలపై నరసరావుపేట నియోజకవర్గం TDP incharge doctor Chadalavada Aravindababu party కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ 4 సంవత్సరాలుగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి, అక్రమాల, హత్య రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రజలతో కలిసి పోరాటం చేస్తున్నానని అన్నారు. ఓడిపోయిన రెండవ రోజు నుంచే ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్నానని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తన ప్రాణం ఉన్నంత వరకు నర్సరావుపేట ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాటం చేస్తుంటానని అన్నారు. గోపిరెడ్డిపై చేసే పోరాటంలో అన్ని వర్గాల ప్రజలు తనకు మద్దతు తెలుపుతున్నారని డాక్టర్ చదలవాడ చెప్పుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వరకటకు చెందిన షేక్ పెద్దబాజీ ఇబ్రహీం, అలవాల గ్రామానికి చెందిన వెన్న బాలకోటి రెడ్డిలను హత్య చేయించిన కిరాయి గుండా ఎమ్మెల్యే గోపిరెడ్డి అని డాక్టర్ చదలవాడ ఆవేదన వ్యక్తం చేశారు. నరసరావుపేట చరిత్రలో ఎంతో మంది శాసనసభ్యులను చూశామని, మాజీ మంత్రులు కోడెల, కాసు కుటుంబాలు ఎప్పుడూ ఇటువంటి దుర్మార్గ పాలన చేయలేదని అన్నారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాలనలో నరసరావుపేట పోలీస్ స్టేషన్లో కేసులు రాసుకోవడానికి పోలీసులకు దస్తావేజులు సరిపోవడం లేదని డాక్టర్ చదలవాడ ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తున్నారని, ఎంతో మంది టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టారని, పార్టీ మారాలని వారిని చిత్రహింసలు పెట్టి వారి కుటుంబాన్ని నడి రోడ్డుకి ఈడ్చారని డాక్టర్ చదలవాడ మండిపడ్డారు. గోపిరెడ్డి అవినీతి అక్రమాలపై కోటప్పకొండ కోటయ్య సన్నిధిలో చర్చించడానికి తాము సిద్ధంగా ఉన్నామని, అవినీతి అక్రమాలు చేయలేదనే దమ్ము ధైర్యం శ్రీనివాస్ రెడ్డికి ఉంటే చర్చకు రావాలని డాక్టర్ చదలవాడ మరోసారి సవాల్ విసిరారు. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు కొల్లి బ్రహ్మయ్య, మాజీ ఎంపీపీ కడియం కోటి సుబ్బారావు, ఇక్కురు గ్రామ మాజీ సర్పంచ్ కొల్లి వెంకటేశ్వర్లు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి కార్యదర్శి చింతిరాళ్ల బాలు, టీడీపీ రాష్ట్ర మైనార్టీ నాయకులు మీరవాలి, నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడు మాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ దండా శివరామకృష్ణ, నర్సరావుపేట మండల తెలుగు యువత అధ్యక్షుడు ఎంబరాల కాసిం, పెట్లూరి వారిపాలెం గ్రామ నాయకులు కొక్కెర గంగాధర్ పాల్గొన్నారు.
కొరకు పాటుపడుతున్న మీ అరవింద్ బాబుని, అదేవిధంగా ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసే అవినీతిని కానీ, దుర్మార్గాలు కానీ, అక్రమాస్తులన్నింటినీ కూడా వెలికి తీస్తూ ఈ సుదీర్ఘ ప్రయాణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీస్, అదేవిధంగా జనసేన నాయకులు వీళ్ళందరూ కూడా నాకు అండగా ఉండి ఈ 4 ఏళ్ల 8 నెలలు ప్రయాణం చేయనిచ్చారు.
వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి వారంలోనే వరవకట్లో పెద్దబాజీ అని ఒక వ్యక్తిని దారుణంగా హత్య చేయడం జరిగింది. కిరాయి గుండాలు దారుణంగా హత్య చేశారు. ఈ హత్యకు పూర్తిగా బాధ్యత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిది. అదేవిధంగా అలవాల్లో వెన్నా బాలకోటిరెడ్డి గారిని, ఒక సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు, 80 ఏళ్ళున్న మనిషిని దారుణంగా హత్య చేయడానికి కారణం ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దగ్గరుండి ఈ హత్యను చేయించాడు. అదేవిధంగా వరవకట్లో ఇబ్రహీం అనే 70 ఏళ్ల వ్యక్తిని మరి ఆ మసీదు గొడవల్లో ఆయన దగ్గరుండి అతన్ని హత్య చేయడం జరిగింది. మరి ఈ విధంగా 4 ఏళ్ళు 8 నెలల్లో ఈ విధంగా ఎన్నో అక్రమ కేసులు పెట్టించడం జరిగింది, హత్యలు కూడా చేయించడం జరిగింది. నిజంగా ఈ నరసరావుపేట చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి మనం విని ఉండలేదు. ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ఎమ్మెల్యే ఉండి ఈ విధంగా హత్యలు చేయించడం, అదేవిధంగా దుర్మార్గాలు చేయించడం, గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కొన్ని వందల మంది మీద కేసులు పెట్టించడం జరిగింది. ఇది చాలా దారుణం. ఆ రోజు కోడెల గారు ఉన్నా కానీ, కాసు గారు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఇటువంటి దుర్మార్గ పనులు చేయలేదు. కానీ ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కొన్ని వందల మంది మీద కేసులు పెట్టించడం జరిగింది. అన్యాయంగా రేప్ కేసులు పెట్టారు కొంతమంది మీద, అటువంటి మర్డర్ కేసులు పెట్టారు. అదేవిధంగా పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. వీళ్ళందరి కుటుంబాలు ఎంత కొన్ని వందల మంది మీద ఈ విధంగా కేసులు పెడితే మరి వీళ్ళ కుటుంబాలు ఏ విధంగా జీవన ప్రమాణాలు ఏ విధంగా సాగించాలో ఒకసారి ఆలోచన చేయండి. ఒక కిరాతకంగా వీళ్ళ మీద కేసులు పెట్టి ఆయన సంతోషపడుతూ.